అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి గురించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన ట్వీట్ చేయడం జరిగింది. ఒకసారి ట్వీట్ ఏం చేస్తారో ఒకసారి చదువుదాం. చంద్రబాబు నాయుడు గారి దుర్మార్గ పాలన మూడు హత్యలు, ఆరు హత్యాయత్నాలు, పన్నెండు దాడులు రూపంలో సాగుతుంది. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్పై హత్యాయత్న ప్రయత్నం లక్ష్యంగా ఆయన ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆయన తల్లిని భయప్రాంతులకు గురి చేస్తూ టీడీపీకి చెందిన రౌడీలు చేసిన బీభత్సం, విధ్వంసం, ప్రజాస్వామ్యంపై చేసిన ఒక భయంకరమైన దాడి. ఆరుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రసన్న కుమార్ రెడ్డిని అంతం చేయాలన్నదే ఉద్దేశంగా పెట్టుకొని టీడీపీ మూకలు పోలీసుల సమక్షంలో ఈ దాడిని పాల్పడ్డారంటూ స్పష్టంగా తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఒక రాజకీయ నాయకుడు లక్ష్యంగా ఇలాంటి దాడి చేయడాన్ని గతంలో ఎప్పుడూ ఎక్కడా చూసి ఉండం. రెడ్ బుక్ రాజ్యాంగంలో మునిగి తేలుతున్న చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోట తన పార్టీకి చెందిన రౌడీలతో ఇలాంటి దాడులు చేయిస్తూ పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు. చిత్తూరు జిల్లాలో తీవ్రంగా నష్టపోయిన మామిడి రైతులను పరామర్శిస్తూ ప్రతిపక్ష నేతగా ఇవాళ నా పర్యటన కార్యక్రమంలో ప్రజల దృష్టిలో పడకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ పథకం ప్రకారం వివాదాన్ని సృష్టించి దాన్ని అడ్డం పెట్టుకొని ఈ భయంకరమైన దాడులకి పాల్పడి దాని మీద రాష్ట్రమంతా మాట్లాడుకునేలా చేయాలని ప్రజాస్వామ్యులే ఇవి బయటకు రాకుండా చేసిన కుట్ర ఇది. చంద్రబాబు గారి హింసాత్మక వివాదాలను తీవ్రంగా ఖండిస్తున్నాను. తమ దాడుల ద్వారా, కక్ష రాజకీయాల ద్వారా ప్రతిపక్షం గొంతు నొక్కాలనే విషయాన్ని గుర్తించాలి. చూసారు కదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్వీట్. దీని గురించి ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి స్టూడియోలో అనలిస్ట్ Katta Karthik అన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే సాయి.
అన్న, చూసుకోవచ్చు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్వీట్ ఇప్పుడు చాలా సంచలనంగా మారింది. ఎలా చూసుకోవచ్చు అన్న?
అంటే నేను ఒక విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేయదలుచుకున్నా. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు టీడీపీ నాయకుడు పట్టాభి ఇంటి మీద దాడి జరిగింది.
రైట్.
దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి స్పందించారు. అవును మరి నన్ను బోసడీకి అని తిట్టాడు, మా కార్యకర్తలకి బీపీలు వచ్చాయి, అందుకే దాడులు చేశారు అని ఆయన మాట్లాడారు.
ఓకే
అంటే ఆయన తిడితే వైసీపీ కార్యకర్తలకి కోపం రావడం కరెక్ట్. ఇప్పుడు వి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనేటువంటి వైసీపీ మాజీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అని ప్రజెంట్ కూటమి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి మీద అనుచితమైన కామెంట్స్, ఒక మహిళ మీద అనుచితమైన కామెంట్స్, మాట్లాడకూడని భాష మాట్లాడితే వేమిరెడ్డి కుటుంబానికి సంబంధించిన అభిమానులు ఎవరో వెళ్ళి ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేయడం తప్పు.
రైట్. ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే వాళ్ళ కార్యకర్తల కోపం వస్తుంది, కానీ కూటమి నాయకులను తిడితే కూటమి అభిమానులకు కానీ కార్యకర్తలకు కానీ ఆ వ్యక్తి అభిమానులకు కానీ కోపం రాకూడదు. What a logic కదా.
<laughs>
ఇప్పుడు నిన్ను తిడితే నీ అభిమానులకి ఎట్ట కోపం వస్తుందో, నన్ను తిడితే నా అభిమానులకి అంతే కోపం వస్తుంది.
అవును,
కోపం ఎవరికైనా ఒకటే కదా.
అవును.
సరే, విషయం ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాల్సింది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఇమీడియట్గా పార్టీను సస్పెండ్ చేస్తున్నాను, అతను చేసిన వ్యాఖ్యలు ప్రజాస్వామ్యంలో అభ్యంతరకరం. ఆరు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఆ వ్యక్తి ఒక మహిళను ఉద్దేశించి ఎలా మాట్లాడతాడు అలా అసలు?
అవును,
అది కరెక్ట్ కాదు కదా, తప్పు అని చెప్పి చెప్పాలి. ఇంకోటి ఏంటంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేస్తున్నప్పుడు ఆయన లేడు, వాళ్ళ అమ్ముంది.
రైట్.
కానీ వాళ్ళ అమ్మని చాలా గౌరవంగా ఒక బెడ్రూమ్లో కూర్చోబెట్టి, అమ్మ మీరు ప్రశాంతంగా ఉండండి, ఇలా ఒక మహిళ మీద కామెంట్ చేశారు, మీరు ఒక మహిళ కదా, ఆ బాధ తెలవాలని మేము దాడి చేస్తున్నాము, మీకు ఏం ఇబ్బంది కలిగించము అని చెప్పేసి ఆమె ఏదో పక్క రూమ్లో కూర్చోబెట్టి దాడి చేశారట.
ఓకే. ముందే చెప్పారా? ఓకే.
అయినప్పటికీ కూడా ఆ దాడిని నేను ఖండిస్తున్నా. ఒక జర్నలిస్ట్గా దాడులు చేసేటువంటి పరిస్థితి ఏ రాజకీయ పార్టీకి ఉండకూడదు, ఏ రాజకీయ నాయకుడికి ఉండకూడదు, ఏ రాజకీయ కార్యకర్తకి ఉండకూడదు.
రైట్. ఉండకూడదు.
ఆ కల్చర్ కరెక్ట్ కాదు, దాడి చేసిన వాళ్ళ మీద చర్యలు ఉండాలి. కానీ అంతకంటే ముందు మహిళని అనుచితమైన కామెంట్ చేసిన వ్యక్తి మీద చర్యలు ఉండాలి.
అవును.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని పార్టీ ఎందుకు సస్పెండ్ చేయదు, ఈ ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేయదు? నా బేసిక్ ప్రశ్న. ఎందుకంటే గతంలో ఇప్పుడు నిజానికి వైసీపీ ఒక కల్చర్ని ఎంకరేజ్ చేసింది ఒక పాలసీ ప్రకారం.
రైట్.
వైసీపీ పాలసీ ఏంటంటే వైసీపీకి వ్యతిరేకంగా రాజకీయాలు చేసేవారని వ్యక్తిగతంగా దూషించామనుకో, వాళ్ళ కుటుంబాల్లో ఉన్న ఆడవాళ్ళని దూషించామనుకో, వాళ్ళు కొంత భయపడి సభ్యత, సంస్కారం, సమాజంలో గౌరవం, మర్యాద అనుకున్న వాళ్ళు ఉంటారు కదా.
ఓకే.
ఇది ఇలా ఆలోచించే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టారనుకో, ఏం రాజకీయాలు పోయి నా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టించుకోవాలా నేను, ఎందుకు ఎందుకు నాకు ఈ గొడవ అని చెప్పేసి వెనక్కి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది.
ఆలోచిస్తారు. అవును. అవును.
కాబట్టి అలా వెనక్కి వెళ్తారనే కారణం చేత ఇంట్లో ఉన్న ఆడవాళ్ళతో సహా తిట్టేవాళ్ళు.
ఓకే.
అయినా తెగించి రాజకీయాల్లోకి వచ్చారనుకో దాడులు చేసేవాళ్ళు. అయినా దాడులకి బూతులకి భయపడకుండా రాజకీయాల్లోకి వచ్చారనుకో, కేసులు పెట్టి వేధించారు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. ఒక పాలసీ వాళ్ళు తీసుకున్నారు, ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ వ్యతిరేక రాజకీయాలు చేసే వాళ్ళని ఒకటి బూతులతో భయపెట్టాలి, లేదు రెండు దాడులతో భయపెట్టాలి, కాదంటే కేసులతోనైనా భయపెట్టాలి, ఇలా అనుకున్నారు.
ఓకే. రైట్.
కానీ భయపడకుండా నిలబడి వైసీపీని ఓడించారు.
రైట్.
ఎవరెవరైతే ఇష్టారీతులు బూతులతో రెచ్చిపోయారో, నోటి దూల ప్రదర్శించారో వాళ్ళందరినీ కూడా మొన్న ఎన్నికల్లో ప్రజలు ఓడించారు.
రైట్.
ఇది ఎగ్జాంపుల్ పేర్ని నాని, వాళ్ళ అబ్బాయిని ఎన్నో ఆశలతో రాజకీయాల్లో తీసుకొచ్చి తను నిలబడకుండా వాళ్ళ అబ్బాయిని నిలబెట్టాడు, ఓడించారుగా.
రైట్. అవును.
కొడాలి నాని నోటికి వచ్చినట్టు మాట్లాడేవాడు, బూతుల శాఖ మంత్రి అని ప్రజలు పిలుచుకునేవాళ్ళు.
అతను నాలుగు సార్లు ఎమ్మెల్యే కదా సార్?
అతను గుడివాడలో నాలుగు సార్లు ఎమ్మెల్యే, కానీ మొన్న ఎన్నికలు ఓడించారుగా.
ఓకే.
గన్నవరం వల్లభనేని వంశీ రెండు సార్లు ఎమ్మెల్యే, జగన్ వేవున్నప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ తరఫున గెలిచినటువంటి వ్యక్తి, కానీ మొన్న ఎన్నికల్లో ఓడించారుగా వైసీపీ తరఫున నిలబడేసరికి బూతులు అతని నోటి దూల కారణంగా.
అవును.
తర్వాత ఆర్కే రోజా నగర నియోజకవర్గం మాజీ మంత్రి, ఆమెని ఓడించారుగా, ఎందుకు నోటి దూల. అంబటి రాంబాబు అతను నోటి దూల మనిషే, అతన్ని ఓడించారు మొన్న ఎన్నికల్లో సత్తెనపల్లి నుంచి.
ఓడించారు. అవును.
సో ఎవరెవరైతే నోటి దూలని అధికారాన్ని చూసుకొని అధికారం శాశ్వతం అనుకొని ఇష్టారీతిని మాట్లాడే వాళ్ళందరినీ ఓడించినప్పటికి కూడా వైసీపీ తీరులో మార్పు రాలేదు, వైసీపీ ఆలోచనలో మార్పు రాలేదు, ఏకంగా వైసీపీ అధినేతలు కూడా మార్పు రాలేదు. ఈ ట్వీట్లో మనకు అదే అర్థమవుతుంది. ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చే దాడిని ఖండిస్తూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలను కూడా ఖండించారుగా.
రైట్. అవును.
వీళ్ళ అఫీషియల్ ఛానల్లో అమరావతి మహిళల మీద ఇష్టారీతిన కామెంట్ వస్తే ఆ కామెంట్ని ఖండించారు, కానీ జరిగిన అరెస్టును ఖండిస్తారు. కామెంట్ని ఎక్కడ ఖండించలే. మళ్ళీ ఎవరిది ఆ సాక్షి ఛానల్? జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్.
జగన్మోహన్ రెడ్డి గారు. అవును.
అసలు వాళ్ళకి కొద్దిగన్నా సెన్స్ ఉందా? వాళ్ళు కూడా అదే అమరావతిలో ఉంటున్నారు,
అవును.
వాళ్ళకి అక్కడ ఇల్లు ఉంది, వాళ్ళు అక్కడ ఒక ప్యాలెస్ కట్టుకొని అక్కడ వాళ్ళ నివాసం ఉంటున్నారు. సాక్షికి చైర్మన్గా ఉన్నటువంటి భారతీ గారు కూడా అక్కడే ఉంటున్నారు, వాళ్ళు అక్కడే నివాసం ఉంటున్నారు కదా. మరి వాళ్ళకి మాట తగిలింది కదా, ఇది కరెక్ట్ కాదు అనేటువంటి విషయాన్ని మన ఛానల్లో ఇలా మాట్లాడటాన్ని ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పేసి ఇమీడియట్గా ఆ షోన్ ఆఫ్ చేయడం, ఆ జ ఏదైతే వ్యాఖ్యలు చేసినటువంటి సీనియర్ జర్నలిస్ట్గా చెప్పబడుతున్న కృష్ణరాజు మీద సాక్షి ఛానల్ తరఫున కేసును పెట్టడం చేయాలి కదా, చెయ్యలేదు కదా, ఖండించలేదు కదా, దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు కదా.
అవును.
ఇప్పుడు కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనేటువంటి కూటమి ఎమ్మెల్యే మీద కామెంట్ చేస్తే ఆ కామెంట్ మీద మాట్లాడే పెద్ద మనిషి అంటే మహిళల మీద తిట్టాలి, బూతులు తిట్టాలి, వాళ్ళ క్యారెక్టర్ని అసెస్ చేయాలి, అది తప్పు కాదు. కానీ అలా తిట్టినందుకు కోపం వస్తే మాత్రం తప్పు అని చెప్పదలుచుకున్నారా?
ఉమ్,
ఇదెక్కడ పెద్ద మనిషి, ఈయనెక్కడ నాయకుడు, ఈయనెక్కడ పార్టీ అధినేత, ఒక నాయకుడి కల్చరా ఇది?
ఉమ్, ఉమ్,
ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అపవాదం ఏంది? చెల్లి కట్టుకున్న చీర మీద కామెంట్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, చెల్లి ఆస్తులు లాక్కున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, చివరికి మేనడు మేనకోడలు ఆస్తులు కూడా లాక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి.
రైట్. ఉమ్, ఉమ్,
ఇది నేను చేస్తున్న ఆరోపణ కాదు, వైఎస్ షర్మిల చేస్తున్న ఆరోపణ.
ఉమ్. అంటే
నా సొంత తండ్రి చంపిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు
ఉమ్,
ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని ఎంట పెట్టుకుని తిరుగుతూ ఉన్నారు.
ఉమ్,
ఇది నేను చేస్తున్న ఆరోపణ కాదు, వైఎస్ సునీత వాళ్ళ బాబాయ్ కూతురు చేస్తున్న ఆరోపణ.
సునీత గారు, అవును.
ఈవెన్ దో విజయమ్మ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తుల కేసు నడుస్తుంది.
ఉమ్,
విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారు దూరంగా ఉంటా ఉన్నారు. ఇది మనం చూస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని ఆరోపణలు ఉన్నప్పుడు ఆడవాళ్ళ పక్షపాతిగా, ఒక మహిళా పక్షపాతిగా ఒక నాయకుడు ఉండాల్సిన పరిస్థితుల్లో ఇప్పటికీ తన వైఖరిలో ఎలాంటి మార్పు లేదు అన్నట్టు నేను దాడిని ఖండిస్తాను కానీ బూతుని ఖండించను అని అంటామంటే ఎంత నిసిగ్గుతనం, ఎంత ఇది.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్.
మనం ఆడియన్స్ వదిలేద్దాం, వాళ్ళని కామెంట్ చేయమన్నారు ఇలాంటి వాడిని.
అంటే నాకు ఒక డౌట్ అన్న, చేబోలు కిరణ్ అని చెప్పి లాస్ట్ అనలిస్ట్ అతను, అతను కూడా ఆడోళ్ళ మీద కామెంట్స్ చేశారని చెప్పి టీడీపీ యాక్టివిస్ట్ అతను, టీడీపీ వాళ్ళే అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన సందర్భం మనం చూసాం. అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘటనని స్పందిస్తున్నారంటే, బూతులు తిట్టే వాళ్ళని కూడా స్పందిస్తున్నారంటే దీన్ని ఎలా చూడాలన్న?
నిజమే, నువ్వు ఒక వ్యాలిడ్ క్వశ్చన్. నేను డే వన్నే లేవనెత్తాను.
ఉమ్,
చేబ్రోడ్ కిరణ్ అనేటువంటి ఒక టీడీపీ యాక్టివిస్ట్, కేవలం యాక్టివిస్టు, అతని స్థాయి సామాజిక కార్యకర్త మాత్రమే, సోషల్ మీడియా యాక్టివిస్ట్.
అవును. ఉమ్, ఉమ్,
అతను వైఎస్ భారతిరెడ్డి గారిని అనకూడని మాట అంటే మనం కూడా ఖండించాలి, ఆ మాట కరెక్ట్ కాదు.
ఉమ్, అవునా, తప్పు.
కానీ పార్టీ సస్పెండ్ చేసింది, ప్రభుత్వం కేసు పెట్టి జైల్లో పెట్టేసింది.
ఉమ్, రైట్.
కానీ మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద చర్యలు అయ్యి, కిరణ్ మీద ఉన్న చర్యలు నల్లపరెడ్డి మీద కూడా ఉండాలి కదా.
ఉమ్, అదే. ఉమ్, ఉమ్,
కిరణ్కో న్యాయం, మరి నల్లపరెడ్డికో న్యాయం ఉండదు కదా.
అందరికి ఒకటే న్యాయం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మిస్సెస్ ఒక్కళ్ళే మహిళ కాదు కదా, అందరూ మహిళలు.
ఉమ్,
ఎవరి మీద కామెంట్ చేసినా తప్పు తప్పే కదా.
అవును.
కానీ రెండోది ఏంటంటే, ఇలా మహిళల మీద కామెంట్ చేసినప్పుడు దాన్ని ఎంకరేజ్ చేసే కల్చర్ ఏదైతే ఉందో దాన్ని వైసీపీ మానుకోవాలి.
ఉమ్, ఖచ్చితంగా అది మానుకోవాలి. రైట్.
సో చూడాలి, అంటే ప్రభుత్వం అనుకుంటుందంటే అందరినీ అరెస్ట్ చేసుకుంటూ పోతే అనవసరంగా ఈ అరెస్టుల మీద ఫోకస్ చేసినట్టు ఒక ప్రచారం బయట పోతుంది, దానివల్ల పెట్టుబడులకు ఇబ్బంది అవుద్ది అనేటువంటి ఒక ఆలోచనతోటి అలా చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఒక్కొక్క కిరణ్ విషయంలో మాత్రం సొంత పార్టీ కార్యకర్తను కూడా ఉపేక్షించాం అని అనే సంకేతాన్ని ప్రజల్లో పంపిస్తే భయపడ మహిళల మీద కామెంట్ చేయడానికి ఎవరైనా భయపడతారులే అని అనుకుని ఉండొచ్చు.
అవును. రైట్.
కానీ ఏదేమైనా పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించిన తీరు కరెక్ట్ కాదు అనేటువంటిది నా ఉద్దేశం.
రైట్. చూద్దామన్నా ఏం జరగబోతుందో. Thank you.